అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. 2025 వృషభ రాశి ఫలితాలను ఇప్పుడు మనం చూద్దాం. వృషభ రాశి వారికి 2025 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృషభ రాశి వారికి 2025 మనం చూసినట్లయితే జనవరి నుంచి మార్చి వరకు శని దశమంలో, అలాగే ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు శని లాభస్థానంలో అనుకూలంగా సంచరించడం. వృషభ రాశి వారికి ఈ మాసంలో జన్మ గురుడు మే దాకా ఉండి జూన్ నుంచి ధనస్థానంలో గురుడు ఉండడం చేత వృషభ రాశి వారికి 2025 కలిసి వచ్చే సంవత్సరం, మార్పు తెచ్చేటువంటి సంవత్సరం అని మాత్రం స్పష్టంగా సూచిస్తున్నాను. వృషభ రాశి వారికి 2025 వారికి ఉన్నటువంటి అనేక సమస్యల నుండి బయటికి రావడం, శుభ ఫలితాలు, శుభవార్తలు వంటివి, కీర్తి వంటివి కలిగేటువంటి స్థితి కనపడుతుంది. వృషభ రాశికి ముఖ్యంగా నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగులకి ఉద్యోగులను ప్రమోషన్ వంటివి స్పష్టంగా ఉన్నాయి. వృషభ రాశి వ్యాపారస్తులకి మొదటి 5 నెలలు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పటికీ ద్వితీయ అర్ధం మీకు వ్యాపార పరంగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి ధన లాభం, వస్తు లాభం, కీర్తి వంటి ఈ సంవత్సరం స్పష్టంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి గురు బలం, రాహుకేతు బలం కొంత అనుకూలంగా ఉండడం, అలాగే శని కూడా అనుకూలంగా ఉండడం చేత మీరు చేసేటువంటి ప్రయత్నాలు వంటివి కూడా సత్ఫలితాలు ఇస్తాయి. వృషభ రాశి రాజకీయ నాయకులకి ఇది అద్భుతమైన సమయం. మీరు చేసేటువంటి పనులన్నీ కూడా కీర్తింపబడబోతున్నాయి. వృషభ రాశి ఉద్యోగస్తులకి అనుకూల సమయం. వృషభ రాశి వ్యాపారస్తులకి మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు. వృషభ రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి రాబోతుంది. 2025లో మీకు అనుకున్న ఫలితాలు లభిస్తాయి. వృషభ రాశి స్త్రీలకి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి సంవత్సరం. అయితే ద్వితీయార్థం బాగా కలిసి వస్తుంది స్త్రీలకి. వృషభ రాశి రైతాంగానికి ఈ సంవత్సరం సత్ఫలితాలు, పెట్టిన పెట్టుబడికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం కనబడుతుంది. వృషభ రాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో ఉన్నతి, లాభం మాత్రం ఈ సంవత్సరం ద్వితీయార్థంలో స్పష్టంగా ఉంది. వృషభ రాశి మీడియా రంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారు 2025 జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మాసాల్లో శుభ ఫలితాలను పొందుతారు. 2025 సంవత్సరం వృషభ రాశి వారికి కలిసి వస్తుందని, శుభ ఫలితాలు, మంచి ఫలితాలు ఇస్తుందని మరొక్కసారి తెలియజేస్తూ, మీరు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీకృష్ణుణ్ణి పూజించండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. అలాగే విశేషంగా శుక్రవారం రోజు కనకధారా స్తోత్రం వంటి స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందగలరు. శుభకార్యాలు వంటివి ఈ సంవత్సరం మీకు కలిసి వస్తాయి.